ఆశావర్కర్లపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని ఎమ్మెల్సీ కవిత ఫైర్ అయ్యారు. అయితే తెలంగాణ భవన్లో ఆమె మీడియాతో మాట్లాడుతూ నిన్న ఆశా వర్కర్ల మీద ప్రభుత్వం దాష్టికం ప్రదర్శించిందని ఆవేదన వ్యక్తం చేశారు. 100 రోజుల్లో ఆశా వర్కర్లకు గౌరవ వేతనం 18,000 ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. కానీ ఏడాది అవుతున్నా గౌరవ వేతనం పెంచలేదన్నారు. తమ హయాంలో ఆశా వర్కర్లను కేసీఆర్ ఇంటికి పిలిపించి భోజనం పెట్టి గౌరవ వేతనం పెంచి గౌరవించారని గుర్తు చేశారు.
కేసీఆర్ గారు గౌరవంగా ఆశా వర్కర్లను ప్రగతి భవన్ పిలిపించి ఆనాడు ముఖ్యమంత్రి గారి రెసిడెన్స్కి పిలిపించి వారు గౌరవించి వారి వేతనాలను పెంచిండ్రు. కానీ ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారు నిన్న ఆశా వర్కర్ల మీద దాష్టికం జరుగుతుంటే తమాషా చూస్తూ ఊరుకున్నారు. మీరు ఒక పక్క పేద తల్లి విగ్రహం పెట్టినా అని చెప్తున్నారు, ఇంకొక పక్క ఆశా వర్కర్ల మీద దాష్టికం చేసినారు. ఆశా వర్కర్ల మీద ఈ గవర్నమెంట్ చేసినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ వారికి తక్షణమే మీరు ఎన్నికల్లో చెప్పిన విధంగా వారి డిమాండ్లను పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ, కేసీఆర్ గారు గౌరవంగా ఆశా వర్కర్లను ప్రగతి భవన్ పిలిపించి ఆనాడు ముఖ్యమంత్రి గారి రెసిడెన్స్కి పిలిపించి వారు గౌరవించి వారి వేతనాలను పెంచిండ్రు. కానీ ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారు నిన్న ఆశా వర్కర్ల మీద దాష్టికం జరుగుతుంటే తమాషా చూస్తూ ఊరుకున్నారు. మీరు ఒక పక్క పేద తల్లి విగ్రహం పెట్టినా అని చెప్తున్నారు, ఇంకొక పక్క ఆశా వర్కర్ల మీద దాష్టికం చేసినారు. ఆశా వర్కర్ల మీద ఈ గవర్నమెంట్ చేసిన